Ugadi అని పేరు వినగానే మనకు గుర్తొచ్చేది మొదట ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనం అంటే తీపి, ఉప్పు, కారం, వగరు, పులుపు, చేదుతో కూడిన ఉగాది పచ్చడిని ఉగాది రోజు ఖచ్చితంగా తీసుకోవాలి. ఉగాది పచ్చడిలోని 6 రుచులు జీవితంలోని 6 భిన్నమైన అనుభవాలకు చిహ్నం. కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, కొత్త ఆరంభం, కొత్త సంవత్సరం, కొత్త ప్రారంభం. ఉగాది మార్చి 30న ఈసారి వచ్చింది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంగా దీన్ని పిలుస్తారు. ఇందులో అనేక ఆరోగ్య సాంస్కృతిక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే ఆ రోజు పచ్చడి ఖచ్చితంగా తినాలి. ఈ 6 రుచులను కలపడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల అనుభవాలను సమానంగా స్వీకరించాలి అనే భావన పచ్చడి తినడంలో ఉంటుంది. కష్టాలు, సుఖాలు రెండూ జీవితంలో భాగమని ఉగాది పచ్చడి గుర్తు చేస్తుంది. ప్రస్తుతం ఉగాది పచ్చడి చేసే తీరుతెన్నులు మారిపోయాయి. ఒక్కొక్కరిది ఒక్కో తీరులా ఉంది. శాస్త్రీయ పద్ధతిలో నిజమైన ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ఉగాది పచ్చడికి మామిడికాయ, చింతపండు, ఉప్పు, వేపపూత, మిరియాలు, బెల్లం. చింతపండు నానబెట్టి ఒక బౌల్లో గింజలు తీసి కొత్త చింతపండు వేసి 200 మిల్లీగ్రాములు నీళ్లు పోసి పావుగంట సేపు పక్కన పెట్టాలి. వేపపూతను అరచేతిలో వేసి నెమ్మదిగా మర్దనా చేసి పూరేకులు విడిపోతాయి. పూరేకులుగా విడిపోయిందే ఒక పెద్ద చెంచా ఉండేలా చూసుకోండి. అందులోని కాడలు, మొగ్గలు, గింజలు తీసేయండి. 20 మిరియాలు, అర చెంచా రాతి ఉప్పు వేసి మెత్తగా దంచి పక్కన పెట్టండి. ఇప్పుడు 2 మామిడి పిందెలను చిన్న ముక్కలుగా కట్ చేయండి. నానిన చింతపండును మెత్తగా పిండి పిప్పు చేసి పడేయండి. చింతపండు పులుసులో కట్ చేసిన మామిడి ముక్కలు, 2 చెంచాల బెల్లం తురుము, వేప పువ్వు రేకులు, దంచి పెట్టుకున్న మిరియాలు, ఉప్పు మిశ్రమం వేసి మెత్తగా కలిపి దాన్ని స్వీకరిస్తే అది నిజమైన ఉగాది పచ్చడి.